నమస్తే, నా పేరు ములింటి చంద్రశేఖర్ ఆస్పరి. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, ఇటీవల కర్నూలు జిల్లాలోని బొద్దుమడగల గ్రామంలో రమేష్ అన్న హత్య జరిగిన విషయం గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మన దళిత సోదరులు, దళిత సంఘ నాయకులు డిఎస్పి గారిని ఈ హత్య కేసులో సంబంధం ఉందని ఆరోపణ చేయడం కొంచెం నాకు సరైనది కాదనిపిస్తుంది. ఎందుకంటే ఈ రమేష్ అన్న హత్య ఒక ఫ్యాక్షన్ హత్య కాదు, మరి రివెంజ్ హత్య కూడా కాదు. ఇది ఆ గ్రామంలో ఒక దళితుడు మాకు పంచాయతీ న్యాయం చెప్పే అంతటోడు అయినావని అన్న కోణంలోనూ అసూయతోనే, అంటే అసూయతో జరిగిన హత్య కాబట్టి ఇది దీంట్లో పెద్ద రాజకీయంగా రివెంజ్ కారణంగా జరిగిన హత్య కాదనేది వాస్తవమే. అయితే అసూయతో చేసినది, అసూయతో జరిగిన హత్య అనేది మాత్రం నేను అనిపిస్తుంది. ఇందులో డిఎస్పి గారి పాత్ర ఏమీ లేదు అనేది, ఆయన న్యాయంగానే కేసును న్యాయంగానే విచారణ చేశాడు, న్యాయంగా సెక్షన్లు కట్టాడు అనేది నా అభిప్రాయం. మళ్ళీ నేను చెప్పినది కరెక్టు అనేది కాదు. అదే టైంలో డిఎస్పి గారి మీద కూడా ఇంకో ఆరోపణ ఉంది. చాలా ఎస్సీ ఎస్టీ కేసులు విచారణ దశలోనే ఫాల్స్ కేసు చేస్తున్నాడు అనేది ఉంది. నేను దాన్ని అంగీకరిస్తున్నాను. కానీ ఈ కేసులో మాత్రం ఆయన ప్రమేయం లేదన్నది నా అభిప్రాయం. తర్వాత మన దళిత సంఘాలు అసలు సమస్యను పక్కదో పట్టకుండా, నా ఈరోజు వీడియో చేయడానికి గల కారణం, మన దళిత సంఘాలు మన యొక్క ఆలోచన విధానాన్ని అంటే ఏమిటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. ఇది మన యొక్క ముందున్న సమస్య. అయితే మన దళిత సంఘాల్లో యూనిటీ లేక, ముఖ్యంగా మన జాతి బిడ్డ, ముద్దు బిడ్డ అయిన మన ABCD వర్గీకరణ సాధించిన నేత, మన అన్న, దేవుడితో సమానమైన అన్న మందకృష్ణన్న మాదిగ గారు, ఆయన జీవితం అంతా మన గురించి కష్టపడి ABCD వర్గీకరణ చేశాడు, సంతోషం. కానీ ఈరోజు ఆయన మౌనమే మనకు దళితులకు శాపంగా కూడా మారే రోజులు వస్తున్నాయనిపిస్తుంది నాకు. అది ఎలా అంటే, అంటే అన్న మందకృష్ణన్న, మీకు చెప్పే అంతటోన్ని కాదు, అంత పెద్దోన్ని కాదు, అంత గొప్పోన్ని కాదు. కానీ ఈ గ్రౌండ్ లెవెల్లో జరిగే కొన్ని విషయాలు మాత్రం మీకు చెప్పాలనిపించి ఈ వీడియో చెప్తున్నాను. అన్న, మనకు ABCD వర్గీకరణ చేసిన పార్టీలకు మనం కృతజ్ఞత చూపాల్సిందే, చేయాల్సిందే, మన కుల ధర్మం అది కూడా. మొన్న ఎలక్షన్లో కూడా మనకు ABCD వర్గీకరణ చేసిన పార్టీలకు మద్దతు తెలిపాము. చాలా మంది మీ పిలుపుని విని దళితులు చాలా మంది ఎప్పుడు వేయని టీడీపీకి కూడా ఓట్లు వేశారు. ఇంకా తక్కువ అనిపిస్తే రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఓటు వేస్తాం. అంతేగాని ఈ ప్రభుత్వాలలో, ఈ కూటమి ప్రభుత్వాల్లో జరుగుతున్న దళితులపై హత్యలపై, మహిళలపై అత్యాచారాలపై, ఈ SC, ST, BC, SC, ST, ఎస్సీలపై జరుగుతున్న దాడుల గురించి మీరు మౌనంగా ఉండడం అదే మాకు శాపంగా మారుతుంది. మీరు మౌనం వీడాలి. కృతజ్ఞత ఉండవచ్చు, కానీ మరి కట్టబానిసలాగా ఉండడం అది సరైనది కాదు. రెండోది, ఈ మధ్య కాలంలో వినిపిస్తున్న మీ పైన ఇంకో ఆరోపణ ఏంటంటే, అన్న మందకృష్ణ అన్న ఆయన వర్గానికి చెందిన వారు చనిపోతే మాత్రం స్పందిస్తారు, ఇతర వర్గాలకు చెందిన వారు అంటే ఇతర MRPS సంఘాలకు చెందిన వారు చనిపోతే వారి గురించి మాట్లాడడు, పట్టించుకోడు అని ఒకటి ఉందన్న. అన్న, మీరు ఉద్యమం చేసేటప్పుడు అన్ని వర్గాల వారు అందరూ సపోర్ట్ చేశారన్న. కానీ మీరు ఈరోజు ఒక స్థాయికి వచ్చిన తర్వాత అందరూ చైతన్యం వచ్చి ఎవరంతకు వారు సొంతంగా చైతన్యంతో రాజకీయం చేసుకుంటున్న సందర్భంలో మీరు అందరిని చూసి మీ పిల్లల్లాగా భావించి, అంటే మీ చైతన్యంతోనే మీ ఆదర్శంతోనే అందరూ ఉద్యమకారులుగా మన దళిత సంఘ నాయకులుగా చలామణి అవుతున్నారంటే మీరు సంతోషపడాలి కానీ అసూయ పడరాదు. నిజంగా మీ వర్గం కాకపోతే మీరు మాట్లాడరనే, అది నిజమైతేనే నేను ఈ మాట అంటున్నాను. కాబట్టి ఇప్పుడు మన దళిత నాయకులు అందరూ మీద ఉన్న బాధ్యత ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. మన ముందున్న సమస్య ఎందుకు ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు నినాదం ఈ మధ్యకాలంలో ఎందుకు వస్తుందంటే, చట్టాలు గొప్పవే, చట్టాలు కఠినమైనవే, గొప్పవే. కానీ ఒక దళితుని చంపితే 90 రోజుల్లో బెయిల్ వస్తుంది. వారికి శిక్ష ఖరారు కావాలంటే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. ఆ లోపు జరిగే అన్యాయం అంతా జరిగిపోతుంది. అందుకే ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు అయితే దళితులను చంపితే బెయిల్ ఉండదు, 6 నెలల లోపే విచారణ జరుగుతుంది, శిక్ష ఖరారు అవుతుంది. దాని ద్వారా హత్యకు గురైన వారికి న్యాయం జరుగుతుంది అనేది అందరు గమనించారు. ఎస్సీ కేసులు ఏమైతావులే అంటే చాలామంది ఈ ఎస్సీ ఎస్టీ కేసును కూడా నీరు గారుస్తున్నారు, అందులో అనుమానం లేదు. అందుకే ఫాస్ట్ ట్రాక్ కోర్టు అయితే త్వరగా న్యాయం జరుగుతుంది అనేది ఒకటి. అందువల్ల అన్న మందకృష్ణ అన్న మాదిగ అన్న, దయచేసి మీరు మీ వర్గమా ఇంకో వర్గమా కాదు, కానీ ఇక్కడ దళితులు అనేది చూడండి. ఈరోజు మీ వల్లనే మేము రాష్ట్రంలో మాదిగులని చెప్పుకొని గర్వంగా తిరుగుతున్నాము మేము. అలాంటిది మళ్ళీ మీ మౌనం వల్లనే మేము ఈరోజు మళ్ళీ తల దించుకునే పరిస్థితి వస్తుంది. మీరు ఖచ్చితంగా బొందుమడగల గ్రామానికి వెళ్ళాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. రెండోది, ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు మీరు నడుం బిగించాలి. మీ వెంట అందరూ ఉంటాం. అన్ని దళిత సంఘాలు కూడా అందరూ కలిసి ముందుకెళ్ళే సమయం ఆసన్నమైనది. అందువల్ల మన యొక్క ఆలోచన విధానాన్ని పక్కదోవ పట్టకుండా ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసే ఆలోచన దిశగా అందరూ ప్రయాణం చేద్దాం. నా అభిప్రాయాన్ని మాత్రం నేను తెలిపాను. ఒకవేళ తప్పైతే క్షమించండి. నమస్తే.